నచ్చినట్టు బ్రతకలేక, నమ్మింది చేయలేక సతమతమవుతూ ప్రతిరోజు చస్తూ బ్రతుకుతున్న వారిలో నాతో నీతో కలిపి ఇక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు. అసలు ఒక మనిషి అనే వాళ్ళకి ఎవరికైనా సరిపడినంత డబ్బు, సమాజంలో గుర్తింపు, అందరిలో గౌరవం, ఆరోగ్యం, ఆనందం ఇవే కదా కోరుకుంటారు. మరెందుకని జీవితంలో ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు? అంతెందుకు, 20 ఏళ్ళు చదువుకొని కూడా 20,000 ఉద్యోగం దొరకటం లేదు. అలాగే చేసే పని నచ్చక ప్రతి క్షణం చస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరూ ఇలానే ఉన్నారంటే అది కూడా కాదు. మరి కొంతమంది జపాన్లో కొంతమంది 100 ఏళ్ళు పైగా చాలా సంతోషంగా ఏ స్ట్రెస్ లేకుండా బతుకుతున్నారంట. అంతెందుకబ్బా, మనం బ్రతుకుతున్న ఈ సమాజంలోనే ఒక సైకిల్ పంచర్ వేసుకునే అతని కొడుకు హోండా కంపెనీ స్టార్ట్ చేసి ప్రపంచ దేశాల్లో ప్రతి పట్టణంలో షోరూమ్ ఓపెన్ చేయగలిగాడు. 60 ఏళ్ల ముసలాయన కేఎఫ్సి ఫౌండర్ అయ్యాడు. ఒక సాధారణ గవర్నమెంట్ టీచర్ కొడుకు ప్రపంచ ధనవంతుల్లో ఒక మొదటి స్థానంలో నిలబడ్డాడు. వీళ్ళంతా అద్భుతంగా రాణించగలిగారు. మరి వాళ్ళు రాణించినప్పుడు మనం ఎందుకు రాణించలేకపోతున్నాం అని నేను అడగను. ఇదేదో మోటివేషన్ కోసం నేను చెప్పడం లేదు. కానీ ఒక్కటైతే వాస్తవం, వాళ్ళు రాణించగలిగినప్పుడు మనం కూడా ఖచ్చితంగా రాణించగలం కదా. ఇప్పుడు మనం కూడా హోండా షోరూము లేకపోతే ప్రపంచంలో అత్యధిక ధనవంతులు కాలేకపోవచ్చు, కానీ మనం ఎంచుకున్న రంగంలో the best అవ్వచ్చు కదా. మరి వాళ్ళు అవ్వగలిగినప్పుడు మనం ఎందుకు అవ్వలేకపోతున్నాం అంటే ఒకటేనబ్బా, ఈ ప్రపంచంలో చాలామంది జనం అసలు లైఫ్ పర్పస్ ఏంటో కూడా తెలియట్లేదు. ఉద్యోగం చేసే వాళ్ళు కానీ పని చేసే వాళ్ళలో 87% జనాభాకి చేసే పని నచ్చడం లేదంట. ఎందుకు చేస్తున్నామో, ఎందుకు బతుకుతున్నామో, దేనికోసం చేస్తున్నామో అని తెలియకుండా కాలం గడిచిపోతుంది కదా అని చేస్తున్నారంట. నిజంగా బాధాకరం కదా. మన దగ్గర ఎన్ని ఉన్నా సంతృప్తి లేకపోతే ఆ బ్రతుకే అర్థం లేదు కదా. మరి ఆ సంతృప్తి ఎక్కడి నుంచి వస్తుంది? అది డబ్బులోనా, లేకపోతే పేరులోనా, గుర్తింపులోనా, దేంట్లో ఉంటుంది సంతృప్తి? ఒక మనిషికి సంతృప్తి అనేది చేసే పని నచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. తన ఫ్యాషన్ ఏంటో తను ఫైండ్ అవుట్ చేసినప్పుడు మాత్రమే ఉంటుంది. తానేంటో తను తెలుసుకున్నప్పుడు మాత్రమే కలుగుతుంది. మన ఎబిలిటీ ఏంటి, మన సామర్థ్యం ఏంటి, మనం అసలు ఏం చేయగలం అది తెలిస్తే నిజంగా మనం అద్భుతాలు చేయొచ్చు. మనం కూడా మనం ఎంచుకున్న రంగంలో the best అవ్వచ్చు. ఇప్పుడు సచిన్ అయినా విరాట్ కోహ్లీ అయినా క్రికెట్ తీసేస్తే వాళ్ళు ఎవరు? క్రికెట్ వాళ్ళతో జత అయింది కాబట్టి వాళ్ళు ఈ ప్రపంచంలో నెంబర్ 1.
వాళ్ళ ప్యాషన్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు, దానికోసం తప్పించారు, నిరంతరం కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు నెంబర్ 1గా ఉన్నారు. మనం ఏంటో మనకు తెలియలేదు కాబట్టి మనం ఇలా ఆగిపోయాం. అది మనకు తెలియాలంటే మనం ఏం చేయాలి? మన గురించి మన ప్యాషన్ మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఏం చేయాలి? ఒకటేనబ్బా, SWOT analysis, SWOT, strength, weakness, opportunity, threats. అసలు నీకు ఇష్టమైంది ఏంటి, నీ బలం ఏంటి, నీ న్యాచురల్ ఎబిలిటీ ఏంటి, నువ్వేం చేయగలవు. అలాగే వీక్నెసెస్, నీ బలహీనతలు ఏంటి, నీ బలాన్ని కప్పేస్తున్న నీ బలహీనతలు ఏంటి, అది తెలుసుకోవాలి. అలాగే నీ బలానికి తగ్గట్టు, నీ ఇష్టాలకు తగ్గట్టు ఈ సమాజంలో ప్రజలకు ఏం అవసరం ఉంది, ఆ అవసరాలు నువ్వు ఎలా తీర్చగలవు, ఆ అవసరాలు తీర్చి నువ్వు ఎలా సంపాదించగలవు, లేదా నువ్వెలా ఈ ప్రపంచానికి ఒక పర్పస్ఫుల్ పర్సన్గా జీవించగలవు, అది తెలుసుకోవాలి. నీ ముందున్న అవకాశాలు ఏంటి, అవకాశాలతో పాటు ఎదురయ్యే అవరోధాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకొని, ఇది ఎవరు చెప్తారు? నేను చెప్పగలనా? లేకపోతే మనం చదువుకున్న పుస్తకాలు చెప్తా? ఇవేవి చెప్పలేవు, నీకు మాత్రమే తెలుస్తుంది. నీ బలం ఏంటి, నీ ప్యాషన్ ఏంటి నీకు మాత్రమే తెలుస్తుంది. నువ్వు చిన్నప్పటి నుంచి ఏ పని చేస్తుంటే సంతోషంగా ఉంటున్నావు, అలసిపోకుండా ఉంటున్నావు, ఏ పని చేస్తుంటే హ్యాపీగా గడిపేస్తున్నావు, అది నీకు మాత్రమే తెలుస్తుంది. దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. నువ్వు ఒంటరిగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని అసలు నీ బలాలేంటి, బలహీనతలేంటి, నువ్వేం చేయగలవు, ఇవన్నీ రాసుకో. ఇవన్నీ రాసుకొని ముందుకు అడిగేస్తే నిన్ను మించిన తోపు తురుము లేదు. చాలామంది అడుగుతుంటారు, నాకు క్రికెట్ అంటే ఇష్టం, నేను క్రికెట్లో రాణించగలనా? అది ఎవరు చెప్తారు? నీకు మాత్రమే తెలుస్తుంది. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు క్రికెట్ అంటే ఇష్టమయ్యి రోజు క్రికెట్ చూస్తే అవ్వదు. లేదు నాకు సినిమాలు అంటే ఇష్టమని రోజు సినిమాలు చూస్తే అది వ్యసనపరుడు అవుతారు తప్ప ఫ్యాషన్తో బతికినట్టు అవ్వదు. ఫ్యాషన్ అంటే ఏంటి? దానిలో ఇన్వెస్ట్ చేయాలి, టైంను కానీ, మనీని కానీ, లేకపోతే మన ఎఫర్ట్స్ని కానీ. అంతేగాని నాకు సినిమాలు అంటే ఇష్టం, రోజు సినిమా చూస్తూ కూర్చుంటానంటే నువ్వు చూసేవాళ్ళగే ఉంటావు, ఈ ప్రపంచానికి నిన్ను చూపించలేవు అంతే. కాబట్టి నీ ప్యాషన్ ఫైండ్ అవుట్ చేసి దానిలో ఇన్వెస్ట్ చేయగలగాలి, అప్పుడే రాణించగలుగుతావు. ఇప్పుడు చాలామంది, ఇప్పుడు ఒక డాక్టర్కి నైట్ 12 అప్పుడు ఫోన్ చేస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే, ఏ ఇప్పుడేంద్రా ఫోన్ చేస్తున్నాడని, లేదా ఒక టీచర్ దగ్గర ఒక పిల్లోడు వెళ్ళి ఒక డౌట్ అడిగితే ఎప్పుడు నీకు ఈ డౌట్ లేనా అని ఇసుక్కుంటున్నాడంటే, వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి అన్యాయం చేస్తున్నట్టు కాదు, తన జీవితాన్ని తను కూడా అన్యాయం చేసుకుంటున్నట్టే. ఇష్టం లేకుండా పని చేయటం ఎందుకబ్బా? అది బ్రతికినా లేకపోయినా ఒకటే కదా. తనకి న్యాయం చేసుకోలేడు, ఇంకో 10 మందికి న్యాయం చేయలేనప్పుడు ఆ బతుకు అవసరం లేదు కదా.
కాబట్టి నీకు ఏదైతే ఇష్టమైతే ఆ పని ఎంచుకోవాలి, దానిలో ఇన్వెస్ట్ చేయాలి. మన టైం కానీ, ఎఫర్ట్ కానీ, మనీ కానీ దానికోసం నిరంతరం కృషి చేయాలి. అప్పుడు మాత్రమే రాణించగలుగుతాం. ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉంది, దాన్ని ఖాళీగా ఉంచామనుకో ఏం జరుగుతుంది? పిచ్చి మొక్కలు మొలుస్తాయి. అదే ఎకరం పొలంలో వర్షం పడగానే చదునుదేసి దున్నేసి కంది విత్తనాలు నాటితే కంది, మిరప విత్తనాలు నాటితే మిరప, పత్తి విత్తనాలు నాటితే పత్తి, ఏది కావాలంటే ఆ విత్తనాలు వేస్తే అవి మొలకెత్తుతాయి. మన ఆలోచన అంటే మన బుర్ర కూడా ఖాళీగా ఉంచితే అలా పిచ్చి మొక్కలే మొలుస్తాయి. అదే మనం ఒక లక్ష్యంతోనో ఒక ప్యాషన్తోనో మన ఇష్టాలతో నింపితే మన జీవితం కూడా అలానే తయారవుతుంది. కాబట్టి నీ జీవితం పర్పస్ఫుల్గా ఫ్యాషనబుల్గా ఉండాలి అంటే, అద్భుతంగా రాణించాలి అంటే నిన్ను నువ్వు తెలుసుకోవాలి, నీ ప్యాషన్ నువ్వు ఫైండ్ అవుట్ చేయాలి. అదొక్కటి తెలిసి 2-3 సంవత్సరాలు, మినిమం 5 ఏళ్ళు దానికోసం పనిచేయి. కొంతమందికి న్యాచురల్ ఎబిలిటీస్ ఉంటాయి. అంటే ఎవరి దగ్గర డ్యాన్స్ నేర్చుకోరు కానీ డ్యాన్స్ భలే చేస్తుంటారు, ఎవరి దగ్గర పాటలు నేర్చుకోరు భలే పాడుతుంటారు. అలా నీకు కూడా కొన్ని న్యాచురల్ ఎబిలిటీస్ ఉంటాయి. చిన్నప్పటి నుంచి అన్నీ ఒకసారి తవ్వుకో, నిన్ను నువ్వు లోతుగా పరిశీలించుకో, అవి తెలుస్తాయి. దానికోసం ఒక 5 సంవత్సరాలు అన్నీ వదిలేసి దాని మీద పనిచేయి. ఇలా మారిపోతుంది జీవితం. నిన్ను ఎవ్వడు ఆపలేడబ్బా. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ ప్రపంచానికి నువ్వే ఒక వెలుగులా, ఒక టార్చి బేర్లా కనపడతావు. నిన్ను నువ్వు తెలుసుకుంటే నిన్ను మించిన తోపి ప్రపంచంలో ఎవ్వరూ లేరు, అంతే. కాబట్టి జీవితంలో అన్నిటికన్నా అతి ముఖ్యమైనది ఏదంటే మనల్ని మనం తెలుసుకోవటం. అది తెలుసుకుందాం, జీవితాన్ని అద్భుతంగా రాణిద్దాం. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.